హలో ఆల్, ఎలా ఉన్నారు? ఈరోజు రాగితో చపాతీలు చేశాను, చాలా బాగా వచ్చాయి. ఎలా చేశాను, ఎలా ఉన్నాయి టేస్ట్ అనేది కూడా చెప్తాను. వచ్చేసాను వీడియోలోకి. యాక్చువల్లీ దీన్ని చపాతీ అనాల్సిన అవసరం లేదండి, దీన్ని చపాతీ అయినా పిలుచుకోవచ్చు, లేదంటే రొట్టె అని కూడా పిలుచుకోవచ్చు. పేరు ఏదైనా కావచ్చు, బట్ ఇది హెల్త్కి మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. చాలా హెల్దీ ఫుడ్. నేను ఇక్కడ ఒక ప్లేట్లో అచ్చంగా రాగి పిండి మాత్రమే తీసుకున్నాను. రెండు కప్పుల రాగి పిండి తీసుకున్నాను. ఈ బౌల్తో రెండు కప్పులు తీసుకున్నాను. చాలా మటుకు దీంట్లో గోధుమ పిండి కూడా యాడ్ చేస్తారట, బట్ నాకైతే తెలియదు. నేను అచ్చంగా ఈ రాగి పిండితోటే చేశాను. దీంట్లోకి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు సరిపడినంత, మీ టేస్ట్కి తగినంత మీరు యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత హ్యాండ్స్ని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఆ ఉప్పు మొత్తం పిండికి బాగా పట్టే విధంగా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని దాంట్లో వాటర్ కలుపుకొని ఇలా కలిపేసుకోవడమే. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం గడ్డలు లేకుండా మొత్తం ఒకసారి విప్పుకొని ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ముద్ద కట్టేసుకోవడమే. చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో సేమ్ అదే ప్రాసెస్. గుర్తుపెట్టుకోండి, అచ్చంగా రాగి పిండి మాత్రమే తీసుకున్నానండి. ఇందులో ఎలాంటి పిండి కూడా నేను యాడ్ చేయలేదు. చూడండి ఒకసారి ఎలా కనిపిస్తుంది మీకు టెక్స్చర్. ఈ ముద్దని నేను దాదాపుగా ఒక పదిహేను నిమిషాలు అలా పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ముద్ద మొత్తం మెత్తబడిన తర్వాత కాసేపు తర్వాత తీసేసి మళ్ళీ వాటిని చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకున్నాను. చపాతీకి ఎలాగైతే ముద్దలు చేసుకుంటామో అంత ఉంటే సరిపోతుంది. మరీ పెద్దగా రొట్టెలకు అంత పెద్దగా అవసరం లేదు. తాల్చుకునే ప్రాసెస్ కూడా సేమ్ రొట్టెలు ఎలాగైతే తాల్చుకుంటామో అదే విధంగా తాల్చుకోవాలి. బట్ దీనికి మాత్రం కోల మాత్రం అస్సలు యూజ్ చేయొద్దండి. మన చేతితోనే అలా రొట్టెలు చేసేసుకోవడమే. ఇది అచ్చంగా రాగి పిండి కాబట్టి కోల ఏ మాత్రం యూజ్ చేయొద్దండి. ఒకవేళ కోల యూజ్ చేస్తే మాత్రం ఇదిగో చూడండి ఎలా వస్తుందో, మొత్తం పీటకు అతుక్కుపోయి పైకి రాకుండా అయిపోతుంది. నా పరిస్థితి కూడా అదే విధంగా అయింది. ఎలాగోలా నేనైతే తీసేశాను. అచ్చంగా రాగి పిండి కాబట్టి రొట్టెలు చేసుకుంటున్నప్పుడు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. చూసుకొని మెల్లగా చేసేసుకోవాలి. మనకి ఇవి కాలుస్తున్నప్పుడు కొంచెం దిబ్బ రొట్టెలాగా గట్టిగా అయిపోతూ ఉంటాయి. బట్ చల్లారిన తర్వాత మాత్రం చాలా మెత్తగా అవుతాయండి. ఇంకో విషయం ఏంటి అంటే దీనిపైన కాస్త ఆయిల్ అప్లై చేసుకొని అలా కాలుస్తూ ఉంటే పూరి పొంగినట్టుగా పొంగుతాయి. మీరు నమ్మరు, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మనం కొంచెం రొట్టెలాగా చేతితోటి అద్దుకున్నాం కాబట్టి ఇదంతా లోపలి వరకు ఉడికే వరకు కొంచెం సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. చాలా టైం పడుతుంది. చేయడానికి చాలా టైం తీసుకుంటుంది, కాల్చడానికి కూడా చాలా టైం తీసుకుంటుంది. బట్ ఇది హెల్త్కి మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకో రొట్టె కూడా తీసుకున్నాను. అలాగే కాల్చి అలాగే తాల్చుకొని మళ్ళీ అదే పెనం పైన కాస్త ఆయిల్ అప్లై చేసుకొని ఇలాగే కాల్చేసుకుంటున్నాను. ఆ రొట్టెని కాలుస్తున్నప్పుడు ఫస్ట్ కొంచెం ఇబ్బందిగా అనిపించినా మెల్లమెల్లగా వన్ బై వన్ కాలుస్తూ ఉంటే చాలా బాగా వస్తాయండి. కాలుస్తున్నప్పుడు కూడా చాలా మెత్తగా వస్తాయి, అసలు గట్టిగా రావు.
అచ్చంగా రాగి పిండి మాత్రమే వాడాం కాబట్టి ఎంత బాగా పొంగుతున్నాయో అసలు, పూరీలు పొంగినట్టుగా పొంగుతున్నాయి. సేమ్ ఇదే ప్రాసెస్తో మిగతా అన్ని రొట్టెలు కాల్చుకోవడమే. ఓకే, రొట్టెలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక వన్ బై వన్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి చూడ్డానికి కొంచెం డిఫరెంట్గా అనిపించినా కూడా హెల్త్కి మాత్రం చాలా అవసరం అండి. ఇప్పుడు ఇవే రొట్టెల్ని కాస్త చేతితోటి అలా నలిపేసి కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు దగ్గుతున్నారు కాబట్టి నేనైతే ఇప్పుడు ఎలాంటి బెల్లం యూజ్ చేయట్లేదు. దాంట్లోకి మెంతాకు కూరతో కర్రీ చేశాను, అదే సైడ్గా సైడ్ డిష్గా యూజ్ చేసుకుంటున్నాను. రాగి రొట్టె కాంబినేషన్తో మెంతాకు కర్రీ అండి, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. అసలు మీరు ఒకసారి ట్రై చేయండి, ఇక ఎప్పుడైనా సరే ఇలాగే చేసుకుంటారు. ఒక్క రోజు రెండు రెండు మూడు రొట్టెలు తింటే సరిపోతుంది. ఇక ఆ రోజు మొత్తం మీరు ఖాళీ కడుపుతో ఉన్నా కూడా అసలు మీకు ఆకలే అవ్వదు. షుగర్ ఉన్న వాళ్ళకు మాత్రం ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. వాళ్ళు ఎలాగో అన్నం తినరు కాబట్టి ఒక పూట ఈ రొట్టె తీసుకుంటే సరిపోతుంది. అండ్ డైటింగ్ చేసే వాళ్ళకి, ఊబకాయం ఉన్న వాళ్ళకు కూడా వీటిని చాలా ఇష్టంగా తీసుకోవచ్చు, ఈజీగా కూడా తీసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ రొట్టెలు చేయడం కొంచెం కష్టమైన ప్రాసెస్ అయినా కూడా హెల్త్ని చాలా బాగా రిపేర్ చేస్తాయండి. దీంట్లోకి ఎలాంటి కాంబినేషన్ లేకుండా కూడా అలా ఉత్తి తీసుకున్నా చాలా బాగా ఉంటాయి టేస్ట్ మాత్రం. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. బాయ్.